Yeah okay. So ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఈ ప్రస్థానం? సో నిజంగా కొత్త వాళ్ళు ఎవరండి? సో మీరు న్యూవా? మీరు న్యూ మేడం, మీరు కొత్తనా? మీరు న్యూగా? ఓకే, అంటే రీసెంట్గా స్టార్ట్అప్ చేసారా? యా ఓకే ఓకే అండి. సో నేను కూడా 2016లో నా దగ్గరికి ఆపర్చునిటీ వచ్చింది. ఇప్పుడు దేవుడు వరాలు ఇయ్యాడు, శాపాలు ఇయ్యాడు కదా, ఒక అవకాశం ఇస్తాడు. 2016లో నాకు ఇలాంటి అవకాశం సేమ్ ఇదే కంపెనీ 2016లో మా ఇంటికి ఒక నలుగురు వచ్చి చెప్తే నేను వినిపించుకోవాలి. ఎందుకంటే మేము అంతకుముందు ఒక ఎక్స్ నెట్వర్క్లో ఉండే. సో మన పొటెన్షియల్ తెలిసి మా ఇంటికి నాకు నలుగురు వచ్చి మొత్తం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఈ చెవులకెళ్ళి విని ఈ చెవులకెళ్ళి వదిలేసిన, బుర్రకెక్కలే సార్. 2018లో ఒకసారి వచ్చింది, అయినా కూడా బుర్రకెక్కల. సో నేను ఆ లారీ ట్రాన్స్పోర్ట్ బిజీలోనా. అదే 2018-19లో ఒక వ్యక్తి ఈ బిజినెస్ టేకప్ చేసిండు. ఓకే, సో చాలామంది ఫేస్బుక్ యూజ్ చేస్తూ ఉంటారు. సో మనం ఇప్పుడంటే వాడట్లేం కానీ నేను ఫేస్బుక్ వాడుతున్న టైంలో సో ఒక పర్సన్ చెక్ చూసినా అండి. సో అతని చెక్ వచ్చేసి 6,57,000 ఈ బిజినెస్ ద్వారా. ఎంత? సో ఆ చెక్ చూసినాక నాకు ఇక మైండ్ పనిచేయలేదు. సో ఆ చెక్ మీకు చూపిస్తానండి. సో అతను నన్ను గైడ్ చేస్తున్న పర్సన్ నా మెంటర్. సో అతని పేరు వచ్చేసి Srinivas and Shivani Vaddamani madam. So December 2022 sir check అండి ఇది. ఓకే, నేను జనవరి 14వ తారీఖు చెక్ చూసిన, ఫేస్బుక్లో చూసి వెంటనే ఫోన్ చేసిన, భయ్యా ఇది నిజమా అబద్ధమా? 6,57,000 చెక్కు పెట్టినావుగా నువ్వు స్టేటస్, నువ్వు తప్పు పెట్టినట్టున్నావు, అది 65,000 వచ్చి అయి ఉంటుంది, 6 లక్షలు కాదు అన్నా. నేను కరెక్ట్ పెట్టినా నువ్వు తప్పర్థం చేసుకున్నావు అన్నాడు. అరే ఏం శ్రీనివాస్ భాయ్, ఈ 6 లక్షలు ఎవరికైతే ఏం చేసేస్తాయి చెప్పు. విన్నారా మీరు? మీ తెలిసిన వాళ్ళు 6 లక్షలు సంపాదిస్తున్నారా? ఓ గవర్నమెంట్ ఎంప్లాయీకి రావు, ఒక ఐఏఎస్ ఆఫీస్కి రావు, ఓ సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి రావు. అరే నువ్వేంది? ఈయన గురించి నాకు 10 ఏళ్ళ నుంచి తెలుసు. అలా పాపకి పాల డబ్బాకి పైసలు కూడా లేవు అన్న దగ్గర. ఒకటేసారి పోస్టర్ చూడగానే 6,57,000 కనిపిస్తుంది. అన్న ఇట్లా కాదు, నువ్వు గోరికానికి రా, సో మనం కొన్ని నిజాలు మాట్లాడుకుందాం. నిజంగా నువ్వు చెప్పింది రియల్ అయితే ఓకే, నువ్వు చెప్పింది కనుక అబద్ధం అయితే మాత్రం ఇక నీకు సినిమా అనేది ఉంటుంది అని చెప్పేసి అంటే గోరికానికి వచ్చిండు. మా ట్రాన్స్పోర్ట్ ఆఫీస్లో కూర్చున్నాము. సో మనం ఏం చేస్తామంటే భూతద్దం పెట్టి చూస్తూ ఉంటాం, అవునా కాదా? మనిషికి ఏదైనా కొత్తగా ఏదైనా నచ్చిందంటే దాన్ని భూతద్దం పెట్టి చూస్తూ ఉంటారు. ఓకే, సో నేను భూతద్దం పెట్టలేదు కానీ నేను ఏం చేసినామంటే 10 గంటలకి మా ట్రాన్స్పోర్ట్ ఆఫీస్లో కూర్చుంటే ఈవినింగ్ 4 o'clock వరకు ఆయనకి, నాకు, మధు సార్కి, నా అప్లైన్ మధు సార్, మా ముగ్గురికి ఆ ట్రాన్స్పోర్ట్లో ఒక యుద్ధం జరిగింది. ఎట్లా నీకు 6 లక్షలు వచ్చినాయి, నువ్వు ఇదంటే పోస్టర్ పెట్టినా ఓకే, నీ బ్యాంక్ బ్యాలెన్స్ తీయమని చెప్పినావు. బ్యాంక్ స్టేట్మెంట్ నేనే డౌన్లోడ్ చేసిన, ఆయన ఫోన్ గుంజుకొని ఆ తమ్ముతోని లాక్ ఓపెన్ చేసి బ్యాంక్ తీసి హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది లాస్ట్ 6 months statement download చేసినామండి.
ఇక్కడ vestige యాప్లో డిసెంబర్ మంత్ చూసినాం, బ్యాంకు బ్యాలెన్స్ చూసినాం, మళ్ళీ నవంబర్, మళ్ళీ అక్టోబర్, మళ్ళీ September, back August, last 6 months statement చూసినాక 1 అవర్ ఇదే అయింది. ఇక మైండ్ పనిచేయలేదు. ఇంకా ఇప్పుడు ఒక అద్భుతం చూస్తే మైండ్ పనిచేస్తుందా అండి? ఏంది శ్రీనివాస్ ఇది 6 లక్షలు ఏంది ఇది, నువ్వు ఎన్ని సంవత్సరాలు అవుతా అని చెప్పు, నువ్వు జాయిన్ అయ్యని చెప్పేసి అన్న. అన్న నేను 4.5 ఇయర్స్ అవుతుంది అన్నాడు. అప్పుడు నాకు నేను క్వశ్చన్ చేసుకున్నా, ఇదే 4 సంవత్సరాలు నేను నా లారీ ట్రాన్స్పోర్ట్లో ఉన్నా, ఏ రోజు నా ఇన్కమ్ 6 లక్షలు కాలేదు. అరే ఈయన జీరో ఇన్వెస్ట్మెంట్తోని ఇంట్లో వాడుకునే సామాన్లతోని నెలకి 6 లక్షలు సంపాదిస్తాడు. ఈ 6 లక్షలు తరతరాలుగా వస్తూనే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మంత్ ఉంటుంది, ఆ నెక్స్ట్ ఇయర్ ఉంటుంది, ఇంకో 10 ఏళ్ళకు ఉంటుంది, ఇంకో 100 ఏళ్ళకు కూడా ఉంటుంది. మరి నా ఇన్కమ్ నాకు లారీ పోతేనే పైసలు, లేకపోతే ఇందులో మీరు ఉద్యోగం చేస్తున్నట్టు ఉద్యోగానికి పోతేనే, ఉద్యోగం పోతే నాకు నేను క్వశ్చన్ చేసుకున్నారే, మా నాన్న 30 ఏళ్ళ నుంచి లారీ ట్రాన్స్పోర్ట్ నడుపుతాడు, ఒక్క నెల లారీలు స్ట్రైక్ అంటే జీరో, అంతేనా? ఇంకా 30 ఏళ్ళు చేసినా అంతే. సేమ్ జాబ్లో కూడా మీరు అదే క్వశ్చన్ చేసుకోండి, మీకు పనికి పోకపోతే పైసలు వస్తాయా? అరే ఇది ఇట్లా మాట్లాడతాను శ్రీనివాస్, ఇది నాకు నమ్మబుద్ధి అవ్వట్లేదు. సరే నీదంటే ఓకే, ఒక్కనే ఎందుకు నమ్మాలి? ఏమో ఆయన నిజంగానే బ్యాంకులో డబ్బులు వేసుకొని వచ్చింది కావచ్చు. అన్న నిన్ను జాయిన్ చేపించిన వాళ్ళు ఇంకోరు ఉంటారు కదా, ఆయనకి ఎంత వచ్చింది ఒకసారి చెప్పాను. అన్నా నువ్వు 6 లక్షలకే నువ్వు ఏందేందో చెప్తాను నాకు, మా అప్లైన్ చెక్ చెప్తే నువ్వు నమ్మనే నమ్మవి అన్నాడు. అరే పర్లేదబ్బా చెప్పు అని అన్నాడు. అన్న మా అప్లైన్ వచ్చేసి ఆయన కొత్తపేటలో ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్గా పనిచేసిండు, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్. ఆయన పేరు వచ్చేసి పురుషోత్తం దాసు అని పూర్ణిమ దాసు. ఆయన లాస్ట్ మంత్ చెక్ 13 లక్షలు అని చెప్పిండు. ఎంత నెలకి? 13 లక్షలు. ఇక మాకు ఇట్లా కాదు శ్రీనివాస్, ఇక మేము హైదరాబాద్కి వస్తాం, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి మంచిగా హోటల్ తీసుకుపోయి తినబెట్టి పంపించినాం. ఆ తెల్లారి నేను మధు సార్ బయలుదేరినామండి హైదరాబాద్కి. నైట్ 11 o'clockకి దాస్ సార్ అపాయింట్మెంట్ దొరికింది. సో సార్ వచ్చింది, మేము మధుకర్ సార్ ఇంట్లో కూర్చున్నాం. సార్ బయటకు వచ్చిండు, సార్ వచ్చిందని చెప్పేసి మేము బయటికి వెళ్ళి రిసీవ్ చేసుకోవడానికి పోయినాం. ఆయన బెంజ్ కార్లో వచ్చిండు. ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ బెంజ్ కారు కొనుక్కునే సినిమా ఉందా? హలో, మీకు చెప్తా అంటే ఇప్పుడు నిజమా అబద్ధమా ఈ సార్ ఏందో చెప్తాను అనుకుంటారు, కానీ నేను అదే జనవరి 23, 2023లో బెంజ్ కారు ముట్టుకొని దాస్ సార్ని చూసి, సార్ ఇది కలనా నిజమా నాకు ఏం అర్థమైతే లేదు సార్, ఏం సార్ ఇది ట్రాఫిక్ కానిస్టేబుల్ అయి ఉండి మీరు 50 లక్షల కారు ఎట్లా కొన్నారు సార్ అన్న. ట్రాఫిక్ కానిస్టేబుల్ అయి ఉండి కొన్నా నేను, వెస్టీజ్లో విఎంసీఎం కాబట్టి కొన్నాను. సరే సార్ లోపలికి రండి, కూర్చొని మాట్లాడదామని చెప్పేసి లోపల కూర్చున్నామండి. వైట్ షర్ట్ బ్లాక్ ప్యాంట్ వచ్చింది. సార్ మీ చెక్ ఎంత వచ్చింది, లాస్ట్ మంత్ చెక్ ఎంత వచ్చింది, ఇప్పటి వరకు అసలు మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత అని చెప్పేసి అడిగినామండి. సార్ ఇట్లా జోబులోకి వెళ్ళి చేయి తీసండి, ఫోన్ ఇట్లా తీసి ఆ ఫోన్ ఇట్లా ఓపెన్ చేసిండు. ఇంకా బ్యాంక్ బ్యాలెన్స్ చూపెట్లే, ఈ ఫోన్ ధర ఎంత సార్ అని చెప్పేసి అన్న. 1,70,000 ఫోన్ అన్నాడు. ఎంత?
1,70,000 ముంగట 50 లక్షల కారు, 13 లక్షల చెక్కు, ఫోను 1,76,000. సార్ బ్యాంక్ బ్యాలెన్స్ చూపెట్టాను సార్ అంటే బ్యాంక్ బ్యాలెన్స్ ఓపెన్ చేసి నాకు చూపించిందండి. నేనే కౌంట్ చేసిన 46 లక్షల ఫిగర్ కనిపించింది నాకు. ఎప్పటికీ అంటే మా లారీ ట్రాన్స్పోర్ట్లో మేము లారీలకి కొట్టించే డీజిల్ వేరే లారీ వాళ్ళకి పేమెంట్ చేసేదే మాది డైలీ ట్రాన్సాక్షన్ ఈజీగా ఒక 2-3 లక్షలు ఉంటుంది మాది పర్ డే ట్రాన్సాక్షన్. అరే 46 లక్షల ఫిగర్ మేమే మా లైఫ్లో ఎప్పుడు చూడలే. మీరు ఎవరైనా చూసిర్రా అండి? 46 lakhs ఎప్పుడైనా మీ బ్యాంక్ బ్యాలెన్స్? ఆ figure ones tens 100 1000 10,000 lakh 10 lakh ఏం సార్ ఇవి డబ్బులా ఏందా ఏం అర్థమవుతలే అంటే ఆ రోజు సార్ నాకు కొన్ని విషయాలు చెప్పిండు. అదే విషయం మీకు ఇక్కడ చెప్తాను. ఇది కనుక మీకు అర్థమైతే ఎగ్జాక్ట్ 1 ఇయర్లో మీ ఇన్కమ్ ఇక్కడ లక్ష ఉంటుంది. సో అట్లా నేను జనవరిలో స్టార్టప్ చేసిన ఒక 1 ఇయర్ ఈ ప్రోడక్ట్స్ అన్నీ వాడుకుంటూ వచ్చినాను. బిజినెస్ ఏం చేయలేదు. సో కుకింగ్ ఆయిల్ కానీ, సో మా మేడంకి కిడ్నీ ప్రాబ్లం ఉండే, కిడ్నీ స్టోన్ ప్రాబ్లం ఉండే. ఇందులో కిడ్నీ హెల్త్ అని ఒక ప్రోడక్ట్ ఉంటుంది. సో డైలీ 3 టాబ్లెట్స్ ఒక 3 మంత్స్ వాడిస్తే 14 mm ఉన్న రాయి సైజు 6 mmకి వచ్చింది. అక్కడ నాకు ఏమైందంటే ఈ ప్రోడక్ట్స్ మీద కాన్ఫిడెంట్ అంటే ఒక పాజిటివ్నెస్ వచ్చింది. సో మాది లారీ ఫీల్డ్ అని చెప్పిన, ఓకే, మీకు ఎవరికైనా బీపీ లేదు, ఎవరికైనా బీపీ రావాలని మీరు కోరుకుంటే ఒక లారీ కొనియండి చాలు. మీకు ఎవరైనా శత్రువు ఉన్నారు అనుకోండి, మనం ఏం లేదు చక్కగా గోరగాని పట్టుకొచ్చి బరసార్కి లారీ ట్రాన్స్పోర్ట్ ఉందిరా, బరసార్ ట్రాన్స్పోర్ట్ అని లారీ పెట్టని చెప్పి లారీ కొనియండి అంతే, ఆటోమేటిక్గా బీపీ వస్తుంది. ఒకటే లారీ. అట్లాంటిది 4 లారీలు ఉన్నాయి, కంబైన్డ్ ఫ్యామిలీ, అప్పుడే ఇల్లు కడతాను. నాకు ఫ్రీగా ఏమి వచ్చిందంటే బీపీ వచ్చింది. నా ఏజ్ 30-31లో ఉన్నప్పుడు 155 160 బీపీ వచ్చింది. ఎందుకు ఒకసారి చెకప్ చేసుకుందాం, చెకప్కి వెళ్తే ఈ ఫిగర్ కనిపించగానే ఇంకా నా మైండ్ పనిచేయలే, ఇంకా అరే ఇంత చిన్న ఏజ్లో బీపీ వచ్చుడేంది అని చెప్పేసి ఇందులో Procard, flax oil, coenzyme Q10, coenzyme Q10, flax oil, Procard, cooking oil, ఈ 4 ప్రొడక్ట్స్ వాడడం వల్ల 45 డేస్లో 155 160 ఉన్న బీపీ జస్ట్ 115కి వచ్చిందండి. ఇక్కడ ఏమైనా ప్రోడక్ట్స్ మెల్ల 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 క్వాలిటీ అనేది అర్థమైంది. సో ఇట్లా స్టార్టప్ చేసుకుంటూ స్టార్టప్ చేసుకుంటూ డిసెంబర్ వరకు వాడుకుంటూ వచ్చినాం. సో ఈ ఇయర్ జనవరిలో అంటే I mean last year జనవరిలో బిజినెస్ సీరియస్గా చేయడం స్టార్ట్ చేసినామండి. సో నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ ఇందులో 274 రూపాయలు. ఎంత అండి? 274 రూపీస్. అంటే కిరాణా షాప్లో కొనుక్కునే నిత్యావసర వస్తువులు షాప్ చేంజ్ చేసి ఈ షాప్లో కొనుక్కోవడం ద్వారా నాకు వచ్చిన ఇన్కమ్ 274 రూపాయలు. ప్రోడక్ట్స్ క్వాలిటీ ఉంది, ఓకే. ఈ ప్రోడక్ట్స్ని బిజినెస్ ఆఫర్ ఇస్తాను. ఇది చాలామందికి అర్థం కాదంటే ప్రొడక్ట్స్ వాడుకుంటారు అంతే, కానీ ఈ ప్రోడక్ట్స్లోకి వెళ్ళి బిజినెస్ చేసుకోవచ్చు అనేది ఎవరు ఆలోచించరు. ఇప్పుడు మీరు ఏవో ఒక ప్రొడక్ట్స్ వాడుతురుగా మీ ఇంట్లో, X brand Colgate, Pepsodent, Clinic Plus, ఆ ప్రోడక్ట్స్తోని డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉందా?
లేదు కదా. ఓకే, సో నేను ఈ ప్రోడక్ట్స్ని డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉంది అని నాకు అర్థమైనాక మెల్లమెల్లగా స్టార్ట్అప్ చేసిన అండి. సో నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ 274 రూపీస్ అలా చేసుకుంటూ వస్తే, సో లాస్ట్ ఇయర్ జనవరిలో నా ఇన్కమ్ 41,000, ఫిబ్రవరిలో 37,000, మార్చ్లో 51,000, ఏప్రిల్లో 45,000, మేలో 48,000, జూన్లో 1,00,000 రూపాయలు, జూలైలో 2,000 తక్కువ లక్ష, ఆగస్టులో 1,44,000, సెప్టెంబర్లో 75,000, అక్టోబర్లో 1,15,000, నవంబర్లో 1,20,000, డిసెంబర్లో మళ్ళీ 1,15,000. ఈ మంత్ ఆల్రెడీ 1,00,000 దాటిపోయింది మొన్న డిసెంబర్లో. ఈ ఫిబ్రవరి 10కి గ్యారంటీగా 1,20,000. పోయిన మంత్ కంటే పీవీ ఎక్కువైంది, ఇంకెక్కువ వస్తుంది. బాగుందా సార్? ఏం చెప్తా, ఏదో లెక్కలు చెప్తా ఉంటారు అని అనుకుంటారు. ఓకే, జస్ట్ ఒక 1 ఇయర్లో ఒక నాన్ క్వాలిఫైడ్ డైరెక్టర్ అంటే ఇందులో అసలు నాకు ఎలాంటి పిన్ లేదండి. ఒక 1 ఇయర్లో ఇక్కడ నేను వెస్టేజ్ ఇదే పెట్టుకొని మైండ్లో తిరిగితే 1,00,000 కొట్టిన. 1 ఇయర్లో 1,00,000 తీసుకున్నప్పుడు ఇదే అవకాశం అందరికీ ఉంటుంది కదా. సో మీ అందరికంటే ఎవరైతే ఎస్పెషల్ కొత్తగా వచ్చారో 1 ఇయర్లో 1,00,000 తీసుకునే అవకాశం మీకు ఇప్పుడు చూపిస్తా. ఇది కనుక మీరు తూచా తప్పకుండా మీరు అర్థం చేసుకొని వేరే వాళ్ళకి అర్థం చేపిస్తే కనుక మీరు కూడా ఇక్కడ నెక్స్ట్ సంక్రాంతి వరకు ఇక్కడ ఈజీగా ఒక 1 lakh rupees తీసుకోవచ్చు. ఓకే, మరి ఏం చేయాలి? సో ఈ బిజినెస్ వచ్చేసి సో మీ అందరికీ తెలుసండి, company the great company, company పేరు వచ్చేసి వెస్టేజ్. సో 2004లో స్టార్ట్ అయింది. సో ఈ పేరు రాయంగానే కొత్త వాళ్ళు మీరు విన్నారండి ఇదివరకు పేరు ఎప్పుడైనా? ఎప్పుడు వినలే మేడం మీరు? వెస్టీజ్ అనగానే సో ఒక రెండు రకాల మనుషులు ఉంటారు, తెలుసులే అంటారు, అవునా? ఇది కూడా అలాంటి కంపెనీలే అంటారు. ఈ రెండే కదా ఆలోచనలు వచ్చేటి, తెలుసులే.